BRS టౌన్ సెక్రటరీ మాజీ కార్పొరేటర్ మురళి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. ఈరోజు బిగాల గణేష్ గుప్తా గారు రెండో నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషకరమైన విషయం. బిగాల గణేష్ గుప్తా గారు ఒకసారి ఎంపీగా పోటీ చేసిర్రు, రెండవసారి ఎమ్మెల్యేగా నిజామాబాద్ అర్బన్ నుంచి ప్రాతినిధ్యం వహించి రెండోసారి ఎమ్మెల్యే అయినారు. ఇది మూడోసారి ముచ్చటగా నిజామాబాద్ ప్రజలందరూ కూడా మళ్ళా బిగాల గణేష్ గుప్తా ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈసారి Bigala Ganesh Gupta B R S party Nizamabad urban అభివృద్ధి మీదనే ఓటు అడగబోతున్నాం. గతంలో నలభై యాభై సంవత్సరాల నుంచి ఏ రాజకీయ పార్టీ నిజామాబాద్ అభివృద్ధి విషయం పట్టించుకోలేదు. కానీ బిగాల గణేష్ గుప్తా ఎమ్మెల్యే అయిన తర్వాత నగరమే ఏకైక లక్ష్యంగా డెవలప్మెంట్ పేరుతో పనిచేయడం జరిగింది. ఎక్కడ చూసినా రోడ్లు, డివైడరు, సెంట్రల్ లైటింగు, పార్కులు, పెద్ద పెద్ద డ్రైన్లు, నిజామాబాద్కి ఒక రూపురేఖలు మా చేయడం జరిగింది. గతంలో గతంలో మనం చూసుకున్నట్టయితే నిజామాబాద్లో నిజామాబాద్ అర్బన్ నుంచి కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, మంత్రులు అయినరు, చైర్మన్ అయినరు, మున్సిపల్ మేయర్లు అయినరు. కానీ నిజామాబాద్ అర్బన్ ఎవరు పట్టించుకోలేదు. అదేవిధంగా బీజేపీ నుంచి ఎమ్మెల్యే అయిన రెండుసార్లు మున్సిపల్ చైర్మన్ అయినాడు, ఎంపీ అరవింద్ ఇలా ఎంపీ. కానీ నిజామాబాద్ నగరం కూడా నిజామాబాద్ నిధులు తెచ్చిన పరిస్థితి లేదు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు నిజామాబాద్ పరిస్థితి అధ్వానంగా ఉండే. రెండు వేల పద్నాలుగు తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చింది, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ బిగాల గణేష్ గుప్తా గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధి ఏకైక లక్ష్యం పనిచేయడం, అభివృద్ధితో పాటు నిజామాబాద్ అన్ని వర్గాలను కలుపుకొని అన్ని కులాలను గౌరవించగా అన్ని మతాలను గౌరవించే ఎన్నడూ లేదు. ప్రజలకు ఎమ్మెల్యే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, చైర్మన్ అసలు ప్రజలకు అందుబాటులో ఉండేవారు కాదు. ఇలా బిగాల గణేష్ గుప్తా ఇరవై నాలుగు బిగాల గణేష్ గుప్తా అంటే ప్రజలు అన్ని కులాలకు, అన్ని మతాలకు అందరితో కూడా దగ్గర ఉన్న వ్యక్తిగా, ప్రేమగా ఉన్న వ్యక్తిగా, ఆప్యాయతగా ఉన్న వ్యక్తిగా మొట్టమొదటిసారి ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి మాకు గౌరవిస్తున్న, మాట్లాడిస్తున్న విషయాన్ని ఇలా చర్చ జరుగుతుంది. గతంలో ఎమ్మెల్యే పోతే ఎమ్మెల్యే ఇంటికాడ, మంత్రులు ఇంటికాడ ఇంటి బయట నిలబెడుతున్నారు, ఆ బయట నుంచి బయట పంపిస్తారు. కానీ ఎమ్మెల్యే గారు మన దగ్గరికి వచ్చి మన సమస్యలు ఏందో, మన కష్టం ఏందో అవన్నీ తెలుసుకొని ఇలా మమేకమై పనిచేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మరోసారి మూ రెండో నామినేషన్ ఇవ్వడం అవుతుంది. ఈ నామినేషన్ సందర్భంగా కవితక్క కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో బ్రహ్మాండమైనటువంటి ఇంకా నగరానికి మూడోసారి ఎమ్మెల్యే గెలిపించి ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నిజామాబాద్ ప్రజలు మళ్ళీ ఒకసారి బిగాల గణేష్ ఎమ్మెల్యే ఉండాలని కోరుకుంటున్నాను. మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఏదైతే నిజామాబాద్ ఏదైతే నిజామాబాద్ అర్బన్లో ఉన్నటువంటి కావచ్చు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఇలా అనేక మందికి ఇలా రై రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, లేక కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఏదే మంచినీళ్ళ సౌకర్యం కావచ్చు, ఏ ఇంటింటికి నీళ్ళు అందించే కార్యక్రమం కావచ్చు, ఇరవై నాలుగు కరెంటు కావచ్చు, ఇలా అన్ని వర్గాల ప్రజలు, కార్మికులు, రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు. దాంతోపాటు నిజామాబాద్ కాదు తెలంగాణలో మొత్తం ఉన్న బీడీ కార్మికులకు సుమారు నాలుగు లక్షల ఇరవై వేల మంది బీడీ కార్మికులు పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఈ BRS ప్రభుత్వం. అదేవిధంగా ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత చాలా మంది నుంచి సుమారు లక్ష మంది బీడీ కార్మికులు కొత్త నంబర్లు వచ్చాయి. ఆ కొత్త నంబర్లు పిఎఫ్ పొందినటువంటి బీడీ కార్మికులు కూడా కేసీఆర్ ఈ మధ్య జరిగిన ప్రతి కామారెడ్డి మీటింగ్లు కాదు, జగిత్యాల మీటింగ్లు కాదు, ఏవైతే బీడీ కార్మికులు కొత్త నంబర్లు వచ్చిన వాళ్ళు కూడా మూడు వేల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ఈ నిజామాబాద్ తెలంగాణ ప్రజలు అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టు దాని నుంచి బయటపడాలంటే ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము నాలుగు వందల సిలిండర్ ఇలా వెయ్యి వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. కానీ దానివల్ల కుటుంబాల ఆర్థిక భారం మరి ఇబ్బంది పడతా ఉన్న కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ సంక్షేమ పథకాలతో పాటు ఇలా తొమ్మిది వెయ్యి రూపాయలు ఉన్న సిలిండర్ కేవలం నాలుగు వందలకి అందిస్తామని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కేసీఆర్ మాట ఇస్తే మాట ఉంటుంది కాబట్టి ఉన్నటువంటి అందరూ కూడా అర్థం చేసుకొని ఇలా మన BRS పార్టీ గెలిపించాలని కోరుతున్నాం. అదేవిధంగా సౌభాగ్య లక్ష్మి అనే స్కీమ్ కింద ప్రతి ఒక్క మహిళకు అంటే బీపీఎల్ కింద ఉన్నటువంటి అందరికీ కూడా మూడు వేల జీవనభృతి ఇస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అది కూడా అమలు చేసే అవకాశం ఉంది. కాబట్టి దాంతోపాటు ఏదైతే అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చే ఏకైక ప్రభుత్వం ఏది ఉందంటే అది BRS పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఇక్కడ బిగాల ఎమ్మెల్యే పోటీ చేస్తారు. అందరి మరోసారి మన బిగాల గారిని ఆశీర్వదించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you sir. చూసారుగా ఎన్నో సంక్షేమ పథకాలు మన నిజామాబాద్ నగరం కూడా తొమ్మిదేళ్లలో ఎంతో అభివృద్ధి జరిగింది. ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలనుకుంటే మనం తప్పకుండా బిగాల గణేష్ గుప్తా గారికి ఓటేసి మన BRS ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. ఎన్నో సంక్షేమ పథకాలు కూడా మన ఇంటింటికి చేర ఇంకా చేరబోతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు.